ఏమండి ప్రజలు నాకంత సీనుందా అని అడుగుతా ఉన్నారంటే కార్లో మనుషులు పంపించరా, దబా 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 అని హెలికాప్టర్లో దిగినాడు. దేశాన్ని రక్షించే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెలికాప్టర్లో ఆదోనికి వచ్చి వాడినాడా లేదా అని అడుగుతా ఉన్నా. ప్రజల సమక్షంలో డాక్టర్ పార్థసారథిని గెలిపించండి, ఆదోనికి కేంద్ర ప్రభుత్వ అండదండలు ఉంటాయని చెప్పినాడా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇదే సందర్భంలో ఇంకొక విషయం కూడా జరగబోతా ఉంది ఎల్లుండి. జాగ్రత్తగా విని సాయి ప్రసాద్ రెడ్డి, వ్యతిరేకించే వైఎస్ఆర్సీపీ నాయకులు స్పష్టంగా వినాలి. అయ్యా, దేశ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు, భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మొత్తానికి సంబంధించిన అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఎలాగో భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి జేపీ నడ్డా గారు అధ్యక్షులు. దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ఆదోనితో పాటుగా ఎన్నో నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతా ఉన్నాయి, అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. అయినప్పటికీ కూడా జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు ఆదోనికి రాబోతా ఉన్నాడు. అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు వదిలిపెట్టి అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లు ఒకటి, ఆదోనిలో జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఒకటి అని పార్టీ ఈరోజు జాతీయ అధ్యక్షులు ఆదోనికి ఈ నెల 11వ తారీఖున ప్రచారం కొన్ని గంటల్లో ముగుస్తుందనంగా హెలికాప్టర్లో ఢిల్లీ నుంచి వచ్చి ఆదోనిలో మీకు హామీ ఇవ్వబోతా ఉన్నాడు. ప్రజలను కాపాడుకుంటామని భరోసా ఇవ్వబోతా ఉన్నాడు. మీరందరూ కూడా, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మీరందరూ కూడా రాసుకోండి, గుర్తు పెట్టుకోండి, గ్రామాల్లో చెప్పండి. 11వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మీ కుటుంబాలతో సహా అక్కలు, చెల్లెలు, అమ్మలు కూడా రావాలి, తప్పనిసరిగా రావాలి. ఆడవాళ్ళు ఎక్కువ సంఖ్యలో రావాలి. అందరూ కూడా ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్స్ లో పెద్ద బహిరంగ సభ చేస్తాం. ఎండ ఉండదు, పైన పెద్ద జర్మన్ టెంట్లని బాగా నీడ ఉండే విధంగా బ్రహ్మాండమైన నీడలో కూర్చోబెడతాం.
రండి, సభలో పాల్గొనండి. జేపీ నడ్డా గారు, బీజేపీ జాతీయ అధ్యక్షులు వచ్చే ప్రసంగాన్ని వినండి. ఆయన మీకు ఆదోని ప్రజలకు హామీ ఇవ్వబోతా ఉన్నారు, దాన్ని తెలుసుకోండి. నన్ను దీవించండి. భారతీయ జనతా పార్టీకి స్థితిగా మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా ఇప్పుడు వచ్చిన ఇప్పుడు.